హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఇందులో ప్రభుత్వం అంటే ఈ యొక్క మీటింగ్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనే విషయాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర క్యాబినెట్ అయితే జరగబోతుందండి. ఇందులో ముఖ్యంగా మంత్రిమండలి సమావేశం అయితే పద్దెనిమిదవ తేదీ సీఎం అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో ఉదయం పదకొండు పదకొండు గంటలకి మంత్రివర్గం అయితే సమావేశం అయితే కానుంది. ఇక మంత్రిమండలి సమావేశంలో అన్ని శాఖల అధికారులు చర్చించాల్సినటువంటి అంశాలను ఈ నెల పదహైదవ తేదీ లోపుగా పంపాలని సిఎస్ సిఎస్ నీరబ్ కుమార్ అయితే తెలిపారు. ఈ సమావేశం క్యాబినెట్ భేటీలో పలు అంశాలకి చర్చకు రాబోతున్నాయండి. అలాగే ప్రభుత్వం పలు సంచలన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఇందులో వరదల నియంత్రణ, అమరావతి రాజధాని అభివృద్ధితో పాటు పలు అంశాలు కూడా ఉంటాయని తెలుస్తుంది. ఇటీవలే సంభవించినటువంటి వరదల వలన కలిగినటువంటి నష్టం, ఆపరేషన్ బుడమేరుతో పాటుగా రాజధాని అభివృద్ధి ప్రాధికార సంస్థ పరిధిలో నిర్మాణాలు, నూతన మద్యం పాలసీ పైన మంత్రులతో చర్చ అయితే చేయబోతున్నారండి చంద్రబాబు గారు. ఇటీవలే కురిసిన వర్షాలు, వరదల కారణంగా విజయవాడ వరదలు ముంచెత్తాయి. ఈ నేపథ్యంలోనే వరదల నియంత్రణ కోసం బుడమేరు ఆధునీకరణ, ఆక్రమణల తొలగింపు కోసం ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోనుంది. భవిష్యత్తులో వరదల నియంత్రణకు ప్రభుత్వం నియమించిన మంత్రుల కమిటీ అయితే సమావేశమైందండి. విజయవాడతో పాటుగా పలు జిల్లాల్లోనూ కూడా వరదలు తీవ్ర నష్టం మిగిల్చాయి. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు నష్టం వాటిల్లినట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి నివేదిక కూడా ఇవ్వటం అయితే జరిగింది. వరదల వలన కలిగిన నష్టంతో పాటుగా వరద బాధితులకు సాయంపై ఏపీ క్యాబినెట్ చర్చించినట్లు తెలిపింది. అలాగే కొత్త పెన్షన్లపైన కీలక నిర్ణయం తీసుకుంటారని సమాచారం. గత వైసీపీ హయాంలో అర్హులైన పలువురికి పెన్షన్లు అందలేదని అప్పట్లో టీడీపీ నేతలు ఆరోపించారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో అర్హులకి పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారండి. ఇక దరఖాస్తు ఎప్పటి నుంచి తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మంత్రివర్గ సమావేశంలో స్పష్ట స్పష్టతకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక అమరావతి రాజధాని నిర్మాణ పనులు పునఃప్రారంభం, వరల్డ్ బ్యాంకుతో పాటుగా ఆసియా అభివృద్ధి బ్యాంకు నిధులకు సంబంధించి ఇవన్నీ కూడా చర్చకైతే చేయబోతున్నారండి. ముఖ్యంగా వీటన్నిటితో పాటు ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పి సమాచారం అండి. ముఖ్యంగా వారికి రావాల్సినటువంటి పన్నెండవ పిఆర్సీని అమలు చేయటానికి ముందుగా అధ్యక్షతన అంటే పన్నెండవ పిఆర్సీకి కమిషన్ను ఏర్పాటు చేయడము, ఈలోపు వారికి ఐఆర్ ప్రకటించడము, అదేవిధంగా పెండింగ్ బకాయిలు అంటే ముఖ్యంగా డిఏ బకాయిలు కానీ ఇతర పెండింగ్ బకాయిలకు సంబంధించి వాటికి సంబంధించిన షెడ్యూల్ని రూపొందించడం, వీటిపైన కూడా చర్చ చేసే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఈ యొక్క సమావేశంలో ఐఆర్కు సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది అని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి చూడాలి, ఈ నెల పద్దెనిమిదవ తేదీ క్యాబినెట్ సమావేశంలో మనకి పూర్తి స్పష్టత అయితే రానుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.